వరదల్లో మునిగినా వర్షాల్లో తడిసినా అమరావతిని వదిలిపెట్టేలేదు, అక్కడే రాజధాని నిర్మిస్తానని చంద్రబాబు పదే పదే చెప్తున్నారు. మరి తాజాగా వచ్చిన వరదల వల్ల చంద్రబాబు నివాసం ఉంటున్న గృహము, అక్కడ నిర్మించిన ఈ వంతెన ఆశ్రమము, హైకోర్టు భవనాలు, సెక్రటేరియట్ వంటి భవనాలు నీటిలో మునగటము, అక్కడ వాటి పనికి అంతరాయం ఏర్పడటము, సెక్రటేరియట్ సిబ్బందిని హడావిడిగా అక్కడి నుంచి తరలించడము, హైకోర్టుకు 2 రోజులు సెలవు ఇవ్వటం, ఇటువంటి పరిణామాల వల్ల కూడా అమరావతి నిర్మాణాన్ని రివ్యూ, అమరావతి రాజధాని అనే భావనను రివ్యూ చేస్తారా లేదా అంటే సందేహాస్పదం. చంద్రబాబు అసలు అమరావతి మునిగిందని ఎవరు చెబుతున్నారు అని కూడా డబాయిస్తున్నారు. తన గృహం మునిగిపోయిందన్న వాస్తవము, ఆ విజువల్స్ ప్రజల దృష్టికి వెళ్లకుండా ఆయన చాలా జాగ్రత్త పడ్డారు. పోలీసులను పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. డ్రోన్లు అవి ఎగిరి ఆ ఫోటోలు తీయకుండా చూశారు, విజువల్స్ తీయకుండా చూశారు. విజువల్స్ తీయాలని భావించిన పాత్రికేయులను కానీ, సంస్థలను కానీ, ఎలక్ట్రానిక్ మీడియాను కానీ భయభ్రాంతులను చేశారు. మొత్తం మీద ఆ వీడియోలు ఏవి ఇప్పటి వరకు బయటకు రాలేదు. అమరావతి ప్రాంతంలో మునక ప్రాంతాన్ని చూపించారు కానీ చంద్రబాబు గృహం మునిగిపోయిన వీడియోలు ఏవి బయటకు రాలేదు. అసలు మునగలేదు, అమరావతికి వరదే రాలేదన్నంత అభిప్రాయంతో చంద్రబాబు ఉండటం అనేది తెలుగు ప్రజలు చేసుకున్న దురదృష్టంగా భావించాలి. అమరావతి మీద శ్వేతపత్రంలోనే చంద్రబాబు వైఖరి మనకు చాలా స్పష్టంగా అర్థమైంది. అమరావతి విజయవాడ గుంటూరు మధ్య ఉండాలని శివరాజ్ కమిటీ చెప్పింది అని కూడా డబాయిస్తున్నారు. అమరావతి రాజధాని అనేది విజయవాడ గుంటూరు మధ్య వద్దని, అక్కడ 3 పంటల ప్రాంతం నాశనం అవుతుంది కేంద్రం నియమించిన శివరామకృష్ణన్ కమిటీ స్పష్టంగా చెప్పింది. అయినప్పటికీ చంద్రబాబు ఆయన అంతేవాసులు డబాయింపు చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ పెట్టొద్దు, ఇది హైలీ డెన్స్ పాపులేషన్ డెన్సిటీ ఇప్పటికే ఉన్నది, ఇప్పటికే అభివృద్ధి చెందిన ప్రాంతం విజయవాడ గుంటూరు. ఇక్కడ మధ్యలో ఉన్న భూములు చాలా విలువైన భూములు, 3 పంటలు పండుతాయి అక్కడ. కాబట్టి ఆ అగ్రికల్చర్ ల్యాండ్ని నాశనం చేయొద్దని శివరామకృష్ణ స్పష్టంగా చెప్పింది. అసలు నిజానికి దేశ రాజధాని నగరాల కోసం నిర్మాణమైన కొత్త గ్రీన్ఫీల్డ్ నగరాలన్నీ ఫెయిల్యూర్ స్టోరీలు అనే విషయాన్ని మనం గమనించాలి. ఇక దేశ రాజధాని నగరాల కోసం నిర్మాణాలన్నీ చూస్తే మయన్మార్ నిర్మించుకున్న రాజధాని నగరం నేపిడా ఒక నిర్జన కాంక్రీట్ జంగిల్ను తలపిస్తున్నది. పుత్రజయ మలేషియా నిర్మించిన పుత్రజయ, ఆస్ట్రేలియా నిర్మించిన క్యాన్బెరా, కజకిస్తాన్ నిర్మించిన ఆస్థానా, టాంజానియా నిర్మించిన డొడోమా నగరాల్లో ఇప్పటికీ ప్రభుత్వ పీఠాలు, అధికార యంత్ర కార్యకలాపాలు తప్ప జనజీవన స్రవంతులు కనిపించటం లేదు. ఈజిప్ట్ నిర్మిస్తున్న అత్యంత విలాసమైన రాజధాని కూడా భవిష్యత్తు ఆశాజనకంగా లేదు. అమరావతి నిర్మాణం కోసం చంద్రబాబు గత ప్రభుత్వం ఎంచుకున్న రియల్ ఎస్టేట్ మోడల్ కూడా సాధారణ ప్రజలు ఇక్కడ నివసించడానికి అనువైనది కాదు. ఎందుకంటే భూముల రేట్లు ఆకాశానికి అంటుండడం వల్ల మధ్యతరగతి కానీ సామాన్య ప్రజలు కానీ ఇక్కడ నివసించడము సాధ్యం కానే కాదు. ఢిల్లీలో ధర్మపోరాట దీక్ష చేస్తున్న దీక్షలో మోడీని ఉద్దేశించి మా ముఖాన పార్లమెంటు మట్టి యమున నీళ్లు కొట్టాడని చంద్రబాబు నాయుడే స్వయంగా చెప్పాడు. మళ్ళీ అక్కడే మోడీ గారు శంకుస్థాపన చేసిన చోటనే రాజధాని నిర్మిస్తామంటూ ఇప్పుడు కొత్త పాట పాడుతున్నాడు. రాజధాని రాష్ట్రానికి నడిమధ్యనే ఉండాలని నాటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి చెప్పారు. రాజధాని కోసం కేంద్రం నుంచి శివరామకృష్ణన్ రిపోర్టును పక్కన పెట్టారు. నిజానికి ఇది స్టాట్యూటరీ రిపోర్టు. కేంద్ర ప్రభుత్వంతో ఇతర స్టేక్ హోల్డర్స్ తోటి చర్చించి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన చంద్రబాబు తాను నియమించిన నారాయణ కమిటీ సహాయంతో సిఫారసుతోటి అమరావతిని రాజధానిగా నిర్మించాడు. కనీసం ఒక రాజధాని ఏర్పాటు కోసం ప్రతిపక్షాలను సంప్రదించలేదు సరికదా, మిత్రపక్షమైన బీజేపీతోను కూడా సంప్రదించలేదు. కేవలం అది తన ప్రైవేటు వ్యవహారం అని డైరెక్ట్గా అసెంబ్లీలో అమరావతి రాజధాని అని చంద్రబాబు ప్రకటన చేశాడు 2014-19 నాడు నిండు సభలో జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే, మీరు రాజధాని ఎక్కడైనా పెట్టుకోండి, కానీ ప్రభుత్వ భూమి 30,000 ఎకరాలు ఉన్న చోట పెట్టుకోండి, అప్పుడు మనం ప్రభుత్వ భూమి అయితే పరిశ్రమలకు తక్కువ ధరకు ఇవ్వగలుగుతాము, మధ్యతరగతి ప్రజలకు తక్కువ ధరకు ఇవ్వగలుగుతామని కూడా స్పష్టంగా చెప్పారు. ఇక రాజధాని రాష్ట్రం నడిమధ్యలో ఉండాలనే రూల్ ఎక్కడైనా ఉన్నదా అంటే ప్రపంచంలో ఎక్కడైనా ఏ దేశంలో రాజధాని అన్నది మధ్యలోనే ఉందా? ఇది అమరావతి నిర్ణయించడానికి ఇది ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఉన్నది కాబట్టి ఒక పాయింట్ తీసుకువచ్చి చంద్రబాబు ఆయన అంతేవాసులు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. నిజానికి చాలా రాష్ట్రాల రాజధానులు ఇండియాలోనూ రాష్ట్రాలకు మధ్యలో లేవు, దేశాల రాజధానులు కూడా దేశానికి మధ్యలో లేవు. అది ఢిల్లీ మనకి ఇండియాకి మధ్యలో లేదు, అది ఎక్కడో ఉత్తరాది ప్రాంతంలో ఉంది. ఉదాహరణకు దేశ రాజధాని ఢిల్లీ ఎక్కడుందో ఒక మూలన చివరిలో ఉంది. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీ ఒక మూలన ఉంటుంది. అలాగే తమిళనాడు, కర్ణాటక రాజధానులు ఎక్కడ ఉన్నాయి? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్ మధ్యలో ఉందా? చంద్రబాబు చెప్పిన ప్రకారం అయితే ఆసుపత్రులు, ఎంఆర్ఓ ఆఫీసులు అన్నీ మధ్యలో ఉండాలి. కానీ అలా ఎలా జరుగుతుంది? దేశంలో ఏ నగరానికి అమరావతిలా సౌలభ్యం లేదని కూడా చంద్రబాబు తన శ్వేతపత్రంలో పేర్కొన్నాడు. అమరావతి కృష్ణానది ఒడ్డున ఉంది. అది చిత్తడి నేల, మెత్తడి నేల, ఊబి, పెద్ద పెద్ద కట్టడాలకు అరువైన సరైన ప్రదేశం కాదు. ఖరీదైన రాఫ్ట్ ఫౌండేషన్ వేయాలి, ఫలితంగా ఖర్చు 20% పైగా పెరుగుతుంది. మరి అమరావతి ఉన్న ప్రత్యేకత ఏమిటి అన్న ప్రశ్నకు సమాధానం చంద్రబాబు వద్ద లేదు. అమరావతి అన్నది అక్కడ పెద్ద భూకుంభకోణం అని, ఇక రాజధానికి అనువైన ప్రాంతం కాదని మేధావులు అనేక మంది చెప్పారు. మాజీ ఐఏఎస్ ఈవీఎస్ శర్మ, మాజీ ఎన్నికల అధికారి లింగ్డో, మాజీ చీఫ్ సెక్రటరీ ఐవైఆర్ కృష్ణారావు, ఉండవల్లి అరుణ్ కుమార్ తదితరులు చెప్పారు. పవన్ కళ్యాణ్ సైతం నవంబర్ 10, 2016లో అనంతపురంలో జరిగిన సభలో అమరావతి అనేది కేవలం ఒక కులం కోసం కట్టుకున్న రాజధాని అని, అక్కడ ఉత్తరాంధ్ర ప్రజలు, రాయలసీమ ప్రజలు బతకలేరని, అది ఒక గేటెడ్ కమ్యూనిటీ మాదిరిగా తయారవుతుందని కూడా చెప్పారు. ఎవరి రాజధాని అమరావతి అనే పుస్తకంలో ఒక వర్గానికి చెందిన రాజధాని మాజీ చీఫ్ సెక్రటరీ ఐవైఆర్ కృష్ణారావు గారు స్పష్టంగా పేర్కొన్నారు. రాజధానిలో మొదటి దశ నిర్మాణానికి 1,10,000 కోట్లు కావాలని 58 ఎకరాలు ఎకరానికి 2 కోట్ల చొప్పున కేంద్రానికి రాశారు. 88,000 ఎకరాలు ఎకరానికి 2 కోట్ల చొప్పున ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి కేంద్రానికి లేఖ రాశారు. నిండు అసెంబ్లీలో మున్సిపల్ మంత్రి నారాయణ కూడా 2017లో అదే చెప్పారు. మళ్ళీ జూన్ 16, 2024 మూడు దశల్లో అమరావతి నిర్మాణం జరుగుతుందని 1,00,000 కోట్లు కావాలని మళ్ళీ చెప్పాడు నారాయణ. అదే నారాయణ. వాస్తవానికి ఇప్పుడున్న రేట్ల ప్రకారం రాజధాని మొదటి దశ నిర్మాణానికి 2 నుంచి 3 లక్షల కోట్లు కావాలి. అయితే చంద్రబాబు 2014-19 మధ్య పెట్టిన ఖర్చు ఎంత అంటే 5,674 కోట్లు మాత్రమే. మరో 2,957 కోట్ల బకాయిలు పెట్టాడు. అంటే దాదాపు ఏటా 1000 కోట్లు ఖర్చు పెట్టాడు. ఈ లెక్కన రాజధాని నిర్మాణం ఎప్పుడు పూర్తి చేయగలుగుతాడు చంద్రబాబు? ఇది ఇలా ఉండగా వరద విలయం వచ్చి అమరావతి మీద పడింది కదా. అందుకే జగన్ సీఎం అయిన వెంటనే ప్రపంచ ప్రఖ్యాత బోస్టన్ గ్రూప్ను సంప్రదించి రిపోర్ట్ ఇవ్వమన్నారు. అలాగే రాష్ట్రానికి చెందిన జిఎన్ రావును నియమించి కమిటీని ఇవ్వమన్నారు. ఆ కమిటీని కూడా తమ నివేదిక ఇవ్వమన్నారు. రెండు కమిటీల సూచన మేరకు రాజధానికి రావాల్సిన అన్ని అర్హతలు విశాఖపట్నంకు ఉన్నాయని చెప్పారు. ఆ రెండు రిపోర్టులు కూడా ఇంచుమించు శివరామకృష్ణ కమిటీ రిపోర్టుకు దగ్గరగా ఉన్నాయి. అన్నీ హైదరాబాద్లో పెట్టడం వల్ల, హైదరాబాద్ ఒక్కడే అభివృద్ధి చెందడం వలన రాష్ట్రం విడిపోవాల్సి వచ్చిందని, రాష్ట్రం సమగ్రంగా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలన్న మూడు రాజధానులు ఉత్తమమని జగన్ అభిప్రాయపడ్డారు. ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద సిటీ అయిన విశాఖపట్నాన్ని పరిపాలన రాజధాని చేస్తే అక్కడ రోడ్లు, మౌలిక సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి 5 నుంచి 10 వేల కోట్లతోనే మంచి పరిపాలనా రాజధాని తయారవుతుందని వైసీపీ ప్రభుత్వం భావించింది. అంతేకాకుండా ఆల్రెడీ విశాఖపట్నంలో ఒక 100 వరకు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, 1,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారు. అక్కడ కాస్మోపాలిటన్ కల్చర్ ఉంది. IT కంపెనీలు కూడా ఇబ్బడి ముబ్బడిగా వచ్చే పరిస్థితి ఉంది. పైగా అక్కడ వేల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది కాబట్టి పరిశ్రమలకు కూడా తక్కువ ధరకే భూమి ఇవ్వచ్చు. ఇప్పుడు త్వరగా అభివృద్ధి చెంది విశాఖపట్నం నుంచి ఆదాయం పెరిగి విద్యా అవకాశాలు పెరిగి రాష్ట్రానికి మేలు జరుగుతుందని వైసీపీ ప్రభుత్వం భావించింది. ఇప్పటికే విశాఖ అభివృద్ధికి చెందిన కాస్మోపాలిటన్ నగరం, సహజసిద్ధ రేవు పట్టణం, కలకత్తా, చెన్నైల నుంచి అంతర్జాతీయ సముద్ర వర్గాన్ని శాసించగల సత్తా ఉన్న నగరం విశాఖ.
దేశంలో సహజ సంపద సగానికి పైగా నిక్షిప్తమై ఉన్న ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ అందుబాటులో ఉన్న నగరం. 100 నగరాల కన్నా విశాఖనే మిన్న. స్పెయిన్, బ్రెజిల్లోని ప్రముఖ నగరాలకు దీటుగా విశాఖ పెట్టుబడులకు అనుకూలం. పరిపాలన రాజధాని అయితే అభివృద్ధి విస్తరణకు దోహదం చేస్తుంది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి నగరాల్లో ఉన్న కంపెనీలు తమ సిబ్బందిని విశాఖకు మారుస్తామంటే వెళ్ళటానికి ముందుంటారని British deputy high commissioner Andrew Fleming August 13, 2021లో చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. విశాఖపట్నం రాజధాని అయితే 10-15 ఏళ్లలో హైదరాబాద్తో పోటీ పడే నగరంగా తయారవుతుందని మాజీ చీఫ్ సెక్రటరీ ఐవైఆర్ కృష్ణారావు గారు కూడా చెప్పారు. ఇది రాజుల కాలం కాదు, ఒక మహానగరాన్ని సృష్టించడానికి హైదరాబాద్ నగరానికి 450 ఏళ్ల చరిత్ర ఉంది. ఉమ్మడి ఏపీలో 75 ఏళ్లకు కానీ ఇప్పుడు ఈ స్థితికి రాలేదని మర్చిపోకూడదు. ఆ విధంగా మర్చిపోకుండా వరద ముంపుకు గురయ్యే అమరావతిలోనే పెడతాను. అలాగే రెయిన్ఫాల్ కూడా చాలా అన్సర్టనిటీ ఉండటము, నెలలో కురవాల్సిన వాన వారంలో కురవడం, వారంలో కురవాల్సిన వాన 2-3 రోజుల్లో కురిసిపోవటం వల్ల ఈ బంచింగ్ ఆఫ్ వాటర్ రైన్ రావటం వల్ల నిర్మాణాలకు చాలా ప్రమాదం ఉన్నది. అలాగే లోతట్టు ప్రాంతాలకు ముంపు అవకాశం ఉన్న ప్రాంతాలకు చాలా ప్రమాదం ఉన్నది. అందువల్ల ఎత్తైన ప్రాంతాలలో రాజధాని నిర్మించుకోవడం సబబుగా ఉంటుందేమో అని ఆలోచించుకోవాలి. విశాఖ కాకపోతే దొనకొండ గురించి కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అమరావతిలో పెడతామనుకున్న శాసన రాజధానిని కూడా దొనకొండకు మార్చాలా లేదా అనేది ఆలోచించుకోవాలి. అంటే చంద్రబాబు నాకు అసాధారణమైన మెజారిటీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చారు కాబట్టి నేను ఏ నిర్ణయం చేసినా కరెక్ట్ అని అనుకుంటే అది సరికాదు. చరిత్ర ఆయన చాలా హార్ష్గా జడ్జి చేస్తుంది. ఈ విషయాన్ని చంద్రబాబు గారు మనలో జ్ఞాపకంలో ఉంచుకోవాలి.